మొదటిది, అనకాపల్లిలో ఆవకండం భూముల్లో నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ ఆవకండం అన్నది సబ్బవరం మండలం నుంచి ఆ పైన కురిసిన వర్షాలు వచ్చి సముద్రంలో చేరడానికి వెళ్ళే ఆ ప్రాంతం అది, పల్లపు భూములు. మధ్యలోంచి ఏమైందంటే డెవలప్మెంట్ పేరిట దాన్ని ఫిల్ చేయడం ఇదివరకు గతంలో ఎప్పుడో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఎవరో చేయబోతే అప్పుడు నేను చూశాను వార్తల్లో, దాడి వీరభద్ర గారు దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని ఇది ఆవకాండం, ఇందులో ఫిల్ చేస్తే మనకు నష్టం వస్తుందని చెప్పడం జరిగింది. అప్పుడు ఆగినాయి. కానీ ఆ తర్వాత గత ప్రభుత్వ హయాంలో కానీ అది ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. నేను నిన్న కాక మొన్న కూడా చూసి వచ్చాను. ఆవకండంలో విపరీతమైన ఫిల్లింగ్ జరుగుతుంది, అక్కడ లేఅవుట్స్ వస్తున్నాయి. ప్రజలకు ఎలా కనబడుతుందంటే ఇక్కడ ఏదో మేము లేఅవుట్ కట్టుకుంటున్నాం, మా కష్టార్జితుందో వీళ్ళు ఎవరో వచ్చి అడ్డేస్తున్నారు అంటారు. ఇదివరకు ఎర్రమట్టి దెబ్బల గురించి కూడా చాలామంది అలాగనడం ప్రారంభించారు. అవి ప్రపంచానికి చెందిన సహజ వనరులు, అవి కోల్పోతే మళ్ళీ తిరిగి మనకు రావు. ఇప్పుడు ఆవకండంలో కానీ ఆ నీరు నిలవడానికి అవకాశం లేకపోతే అంత నీరు వెళ్ళి అనకాపల్లిలో కూర్చుంటుంది, అనకాపల్లి టౌన్లో. అప్పుడు ఒక్కసారి పైన సబ్బవరం ప్రాంతాల్లో పెద్ద వర్షాలు కురిస్తే, ఒక రెండు రోజులు కురిస్తే అనకాపల్లి మొత్తం మునిగిపోతుంది, చాలా ఇల్లు మునిగిపోతాయి. అలాగే ఎప్పుడైతే వర్షాలు అయిపోయి ఎండలు వచ్చాయో మళ్ళీ అక్కడ భూగర్భ జలంలో ఆవకండం నుంచి నీరు ఇంకదు కాబట్టి, నీరు భూమిలోకి వెళ్దు కాబట్టి అక్కడ మళ్ళీ కరువు కూడా వస్తుంది. సో ఈ కరువు వరదల నుంచి అనకాపల్లి నుంచి రక్షించాలంటే ఆ చుట్టూ పరిసర ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని సహజంగా అక్కడ ఉండనిస్తే బాగుంటుంది. ఇప్పుడు కొణతాల రామకృష్ణ గారిని నేను కలవడానికి కూడా ప్రయత్నించాను. ఆయన వేరే పనులు హడావుడిగా ఉండడం వల్ల నేను కలవలేకపోయాను. అలాగే దాడి వీరభద్రరావు కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే అనకాపల్లి ప్రజలకు ముఖ్యంగా మీ నగరాన్ని మీరు రక్షించుకోవాలి. ఎందుకంటే ఏమైపోయిందంటే ప్రతిదీ రియల్ ఎస్టేట్ మాయమైపోయింది, అంతా డబ్బులే. గతంలో తప్పు అనేది ఇప్పుడు ఒప్పు అయిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా మీ పరిసర ప్రాంతాల్లో ఇరిగేషన్ అధికారులకు కనుక్కోండి, నీరు ఎటు నుంచి ఎటు పారుతుంది, ఆ నీరు ప్రవహించే ఏరియాల్లో ఏదైనా అడ్డు వస్తే కట్టాల్సి వస్తే తప్పనిసరి అయితే ఆ నీరు ఎక్కడికి వెళ్తుందో ఇంకొక ఊరిని ముంచకుండా చూడండి. నెక్స్ట్ ఆ నీరు వెళ్ళి ఎక్కడైతే భూగర్భ జలం కింద చమ్ముకూరుతుందో ఆ ఏరియాను బ్లాక్ చేయకుండా ఉంటే మన భూగర్భ జలాలు అడుగంటకుండా ఉంటాయి. అలాగే రెండో